అని పార్ట్ 2 రిలీజ్ చేశాను చూడండి. This is the final గోంగూర పప్పు. ఎంత సూపీగా నీట్గా నాకు అలా అలా పప్పు అలా చక్కగా ఉంటే ఎంత నచ్చుతుందంటే అంత నచ్చుతుంది. అన్నంలో కలుపుకొని వేడివేడి అన్నంలో ఈ గోంగూర పప్పును వేసుకొని కాస్తంత నెయ్యి వేసుకోండి. నెయ్యి పప్పు వేసుకుంటే మన అసలు టేస్ట్ అద్దరిపోతుంది.
ఇవాళ రెసిపీ ఏంటంటే, ఇవాళ లంచ్ మెన్యూ యాక్చువల్లీ రెసిపీ కాదు.
చెప్పు.
బిఫోర్ that నేను ఏం చేశానంటే, పోపు ఇందాక ఉడకబెట్టాం కదా, ఉడకబెట్టేసిన తర్వాత దంచిన, మనము కట్ చేసింది కాదు, దంచుకోవాలి దీంట్లో.
ఇలా దంచుకుంటే ఏంటంటే ఫ్లేవర్స్ బాగుంటాయి.
బాగా దంచుకుంటే కట్ చేసిన దానికన్నా దంచి డైరెక్ట్గా వేసేసాను అనమాట పైన.
అవునా?
సో ఇది మన ఫైనల్ అవుట్పుట్ ఆఫ్ గోంగూర పప్పు. దగ్గరకు పెట్టు. అంతే. సో ఇప్పుడు మనం చూద్దాం ఇవాళ లంచ్ మెన్యూ ఏంటో. సో
అదే ఇది చూస్తుంటే నాకు అదేదో పాట గుర్తుకొస్తుంది. అదిరిపోయిందిగా.
వేడి వేడి టొమాటో గోంగూర పప్పు.
ఆహా. ఇన్స్టెంట్ పాట్లో అన్నం పెట్టింది.
నీకు పోతే అప్పుడు అర్థమైంది. ఓకే.
యా, వేడి వేడి అన్నంలో గోంగూర పప్పు.
ఓకే, నెక్స్ట్ తినే వాళ్ళకి video.
ఆల్రైట్, దీన్ని మన ఆ టమాటా పచ్చడి ఎక్కడుంది? టమాటా పచ్చడి. Okay, this is the part 2 guys. Thanks everybody, bye. Subscribe చేయండి, మర్చిపోకండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you, bye.